Welcome to Question News channel Straight Drive. ఈరోజు మనం స్ట్రైట్ డ్రైవ్లో డిస్కస్ చేసుకోబోయే అంశం ప్రభుత్వ కార్యాలయాలు, వాటి నిర్వహణ, చెల్లిస్తున్న అద్దెలు. ఈ టాపిక్లోకి ముందుగా మనం వెళ్ళే ముందు ఒక వీడియోని లుక్ వేద్దాం, చూడండి. అదేంటి వీడియో లుక్ వేద్దామంటూ ఏవో పాడుబడిన బిల్డింగులు చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఎస్, అవి పాడుబడిన బిల్డింగులే. కానీ ఆ భవనాల్లో ఒకప్పుడు న్యాయస్థానం నడిచింది, జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం నడిచింది. గడిచిన పదేళ్ల క్రిందట టీడీపీ హయాంలో వాటిని డెవలప్మెంట్ కోసం చేసిన శంకుస్థాపన రాయి అక్కడ కనబడలేదు. కానీ పాడుబడిన బిల్డింగులు మాత్రం దర్శనమిస్తున్నాయి. అద్దె భవనాల్లో వేల రూపాయలు ప్రజా సొమ్ము అద్దె చెల్లిస్తున్న ప్రభుత్వాలు ఆ బిల్డింగుల నిర్మాణాల విషయంలో ఎందుకు వెనకడుగు వేస్తుందో తెలియని పరిస్థితి. ప్రస్తుతం కూటమి అధికారంలో ఉన్న నేపథ్యంలో రామకృష్ణ ఎమ్మెల్యేగా, ఎంపీ సీఎం రమేష్ వీటిపై దృష్టి సారించి తక్షణమే ఈ రెండు బిల్డింగులలో కూల్చివేసి కొత్త భవనాల నిర్మాణాలు స్థాపించి మిగిలిన ప్రభుత్వ కార్యాలయాలు కూడా కొన్ని వీటిలో తరలిస్తారని ప్రజలు ఆశిస్తున్నారు. అలాగే పక్కనే ఉన్న తహసీల్దార్ కార్యాలయం కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరి అర్జీల కోసం, వివిధ పనుల కోసం వచ్చే ప్రజలకు తగిన సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో తక్షణమే కూటమి సర్కార్ ప్రజల సమస్యలను గుర్తించి న్యాయస్థాన భవనం, అలాగే సబ్ రిజిస్టర్ కార్యాలయంతో పాటు తహసీల్దార్ కార్యాలయం కూడా ఆధునీకరణ చేసి ప్రజలకు సకల సౌకర్యాలు కల్పిస్తారని కోరుతున్నారు. మరి కూటమి సర్కార్ ఏం చేస్తుందో వేచి చూద్దాం.
మరి మన అనకాపల్లి మున్సిపాలిటీ స్థాయి నుండి ఈరోజు గ్రేటర్ విశాఖలో అంతర్భాగంగా అనంతరం ఒక ప్రత్యేక జిల్లాగా ఏర్పడినప్పటికీ కూడా మన అనకాపల్లిలో గల దాదాపు అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు ఈనాటికి కూడా సొంత భవనాలు లేకుండా అద్దె భవనాల్లోనే కాలం గడుపుతున్నారు. దీనివలన లక్షలాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నది. ప్రజా సంక్షేమానికి ఖర్చు పెట్టవలసిన లక్షలాది రూపాయలు ప్రైవేటు వ్యక్తుల జోబీలోకి వెళ్తూ ఉంటే, అదే సందర్భంలో కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ ఆస్తులు నిర్లక్ష్యానికి గురయ్యి అసాంఘిక వాళ్ళకి అడ్డాలుగా మారుతున్నాయి. మరి అనకాపల్లి జిల్లా ఏర్పడిన తర్వాత ప్రత్యేకంగా జిల్లా పరిపాలనా కేంద్రం అయినటువంటి కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, అదేవిధంగా చట్టాన్ని రక్షించే ఎస్పీ ఆఫీస్ కానివ్వండి, న్యాయమైనటువంటి న్యాయాన్ని ఇచ్చేటువంటి కోర్టు కానివ్వండి, ఇటువంటి ప్రధానమైనటువంటి కార్యాలయాలు సైతం అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి. అలాగే ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ఆదాయాన్ని తీసుకొచ్చేటువంటి జిల్లా రిజిస్టర్ ఆఫీసు, అలాగే జాయింట్ సబ్ రిజిస్టర్ ఆఫీసు కూడా ఈ రోజుకి కూడా లక్షల రూపాయల ప్రజాధనాన్ని అద్దెల రూపంలో చెల్లిస్తూ అద్దె కార్యాలయాల్లో అరాకొర వసతులతో ప్రజలకు అనేక ఇబ్బందులు కలిగిస్తూ కొనసాగుతున్నాయి. వీటన్నిటి మీద కూడా అధికారులు దృష్టి సారించాలి. ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి సొంత భవనం నిర్మించేలాగా అధికారులు చర్యలు తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై భీమ్.
అనకాపల్లిలో ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి. మరి అద్దె భవనాలు అద్దె భవన భవనాల్లో కొనసాగడం వల్ల మరి ఎంతో ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతుంది. మరి గతంలో కొన్నేళ్ళుగా చూసుకుంటున్నాం. మరి అనకాపల్లి జిల్లాకి రిజిస్ట్రేషన్ రిజిస్టర్ ఆఫీస్ సైడ్ కానీ, మరి అదేవిధంగా ఇక్కడ డంపింగ్ యార్డ్ నగరం నడిబొడ్డును కొనసాగుతున్నటువంటి మున్సిపల్ యార్డ్ స్థలం కానీ, మరి అదేవిధంగా ఇంకా చాలా వరకు ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్ చూసుకుంటే ఎక్కడో ఊరు చివరనుంది. మరి అదేవిధంగా మా వరకు వచ్చేసరికి వికలాంగుల సంక్షేమ శాఖ మరి అనకాపల్లి జిల్లా ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఈ వేళకి నాలుగేళ్ళు గడుస్తున్న మరి ఈరోజు అనకాపల్లి జిల్లాలో వికలాంగుల సంక్షేమ శాఖకి సొంత భవనం కేటాయించలేకపోవడం నిజంగా గత పాలకులే కానీ నిజంగా వైఫల్యం అని చెప్పాలి. మరి ఇప్పుడు ప్రస్తుత పాలకులు వచ్చారు, వీరు కూడా దీనిపై దృష్టి సారించి మరి ఏదైతే ఇది ప్రజాధనం దుర్వినియోగం అవుతుందో దీన్ని అరికట్టి మరి ఇంత విలువైనటువంటి ప్రదేశాలని పై దృష్టి సారించి ప్రభుత్వ ప్రజాధనాన్ని వృధా కాకుండా మరి ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసులో ఒకే ఒకే స్థలంలో ఎన్నో ప్రభుత్వ కార్యాలయాలు కట్టేటటువంటి పెద్ద పెద్ద స్థలాలు అయితే మనకి సౌలభ్యంగా ఉన్నాయి. మరి ఈ పాలకులు మరి దృష్టి సారించి దాని మీద మరి ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసి ఈ ప్రజాధనం దుర్వినియోగం అవ్వకుండా చూస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.